నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
రండి, మన దేశం కోసం ప్రార్థన చేద్దాం ఒక నిమిషం. మా ప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు వందనాలు. మా దేశ ప్రజల కొరకు ఈ క్షణములో అందరము ఏకీభవించి ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు కేరళ రాష్ట్రంలోని పాలక్కాడ్ జిల్లాలోని ఐదు మండలాలు, నూట యాభై రెండు గ్రామాల్లోని ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నాము. వారిని కాపాడండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరూ మీరిచ్చే రక్షణ భాగ్యం పొంది పరలోక వారసులాగులాగున దీవించండి. ఆ జిల్లా నాయకుల కొరకు, అధికారుల కొరకు, నీ సేవ చేస్తున్న సేవకుల కొరకు, విద్యార్థుల కొరకు, పండిత పామరుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆనందం, ఆశీర్వాదం, ఆరోగ్యము, పాపక్షమాపణ, నిత్య జీవము ప్రతి ఒక్కరు పొందులాగున దీవించండి. నిరాటంకంగా మూడు వందల రోజులు పైగా సాగుతున్న ఒక నిమిషం ప్రార్థన ఉజ్జీవ ఉద్యమాన్ని బట్టి నీకు వందనాలు. క్రీస్తు ప్రేమతో దేశ ప్రజల క్షేమం కోరి నీ ప్రజలను ప్రార్థనకై ప్రోత్సహిస్తున్న సువార్తికుడు నీ బిడ్డ శ్రీనివాస్ డేవిడ్ గారిని బట్టి, వారి బృందమును బట్టి వందనాలు. వారి ప్రయాసను, దర్శనాన్ని దీవించండి. మరి ఎక్కువగా మీ సేవలో వాడుకుందరని ప్రార్థిస్తూ ఏసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.